హాయ్ ఫ్రెండ్స్, ఊర్వశి ఈమె అందచందాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేది. ఇంద్రుని సభలోని అప్సరసలలో ఈమె ఒకరు. నరనారాయణుడు బదరి కావనంలో ఘోర తపస్సు చేస్తున్నారు. ఆ తపస్సు చూసి దేవేంద్రుడి వెన్నులో భయం పుట్టింది. తన పదవికి ఎక్కడ ఎసరు పెడతాడో అని అనుకున్నాడు. వెంటనే తపస్సును భగ్నం చేసి రమ్మని రంభ, మేనక, తిలోత్తమలతో పాటు మరికొందరు అందగత్తెలను పంపాడు. అప్పుడు వాళ్ళంతా వెళ్ళి నాట్యాలు చేసి తమ అందచందాలను చూపించి తపస్సును భంగం చేయాలనుకుంటారు. అయితే ఫలితం లేకపోయింది. నరనారాయణుడు వారిని చూసి నవ్వారు. ఆ దేవేంద్రుడు మిమ్మల్ని పంపి తపస్సు భంగం చేయమన్న విషయం నాకు తెలుసు. ఇప్పుడు ఆ దేవేంద్రుడికి ఒక షాక్ ఇస్తాను చూడు అని తన కుడి తొడ మీద అరచేతో చరచాడు. ఆ శబ్దం నుంచి అందమైన స్త్రీ పుట్టింది. ఆమెనే ఊర్వశి. ఆమె అందం చూసి రంభ, మేనక, అప్సరసలు ఆశ్చర్యపోయారు. ఊరు అంటే తొడ, అసి అంటే పుట్టింది కనుక ఆమెకు ఊర్వశి అని పేరు వచ్చింది. ఈ అందగత్తెను దేవేంద్రునకు కానుకగా పంపుతున్నాను అని ఆమెను వారికి అప్పగించి తిరిగి తపస్సులోకి వెళ్ళిపోతారు. ఇంద్రలోకంలో ఊర్వశి అందాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఒకసారి అర్జునుడు ఇంద్రలోకం వెళ్తాడు. ఇంద్రలోకానికి వచ్చిన అర్జునుడికి మంచి మర్యాదలు చేస్తాడు. అర్జునుడికి ఆనందం కలిగించడానికి దేవేంద్రుడు ఊర్వశిని అర్జునుడి గదికి పంపుతాడు. ఊర్వశి అర్జున్ని ఆనందపరచడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది. అర్జునుడి ఎదుట తన అందాలను ఆరబోస్తూ నాట్యం చేస్తుంది. అర్జునుడు ఆమెకు నమస్కరిస్తాడు. నేను నీకు కొడుకు లాంటి వాణ్ణి, నన్ను మీరు ఆశీర్వదించడానికి వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అంటాడు. అర్జునుడు ఏమి అన్నా కూడా ఊర్వశి పట్టించుకోదు. అర్జునుడిని రెచ్చగొట్టడానికి తన అందాలన్నీ చూపిస్తుంది. దేవలోకంలో ఇవన్నీ మామూలే, ఇక్కడ బంధాలు ఉండవు. అప్సరసలు ఉండేదే అందరినీ ఆనందింపచేయడానికి అని ఉంటుంది అని అంటుంది ఊర్వశి. నన్ను అనుభవించు, నాతో తనివి తీర గడుపు అని అర్జునుడితో ఊర్వశి అంటుంది. అయితే అర్జునుడు మాత్రం ఒప్పుకోడు. ఆమె ఎన్ని చెప్పినా కూడా ఆమె సౌందర్యానికి అర్జునుడు లొంగడు. నాకెందుకో నీపై మోహం కలగడం లేదు, నా మనసు నీ సౌందర్యం మోహించలేదు అంటాడు. నేను నిన్ను అంగీకరించలేను, నువ్వు నాకు తల్లితో సమానమని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అర్జున, నేను నీతో శృంగారంలో పాల్గొనాలని, నిన్ను బాగా సంతృప్తిపరచాలని వచ్చాను. నేను ఈ దేవాలోకానికి దేవవేషనని నీకు తెలుసు కదా. ఇక్కడ దేవవేషలకు వావి వరుసలు ఉండవు. నీతో శృంగారం పాల్గొని నీకు మంచి సుఖాన్ని అందిస్తాను అంటుంది ఊర్వశి. ఊర్వశి, మీరు మా వంశకర్త పురూరవుని భార్య కదా. అలాగే నా తండ్రి అయిన ఇంద్రునికి మీరు పరిచర్యలు చేస్తుంటారు. అందువల్ల నువ్వు నాకు తల్లితో సమానం. నేను నీతో సుఖాన్ని ఎలా పొందగలను? అది మహాపాపం అని అంటాడు అర్జును. ఊర్వశి కోపం వస్తుంది. నేను నిన్ను కోరి వస్తే నన్నే దూరం పెడతావా? నీతో నేను సుఖాన్ని పొందలేనని నేరుగా చెబుతావా అని అర్జునుడిపై ఊర్వశి కోపడుతుంది. దైవలోకంలో నన్ను ప్రతి ఒక్కరూ మోహించారు. ఎవ్వరూ నన్ను ఇంతవరకు తిరస్కరించలేదు. నాకు నేనుగా నిన్ను మోహించాలని అనుకుంటున్నాను. నువ్వు మాత్రం నాతో ఇలా మాట్లాడుతున్నావు. నాకు చాలా కోపం తెప్పించావు. నన్ను ఇంతగా అవమానించావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా అంతకంత అనుభవించాలి అని అంటుంది ఊర్వశి. నేను నిన్ను కోరి వచ్చినా నా కోరిక తీర్చలేదు కాబట్టి నువ్వు భూలోకంలో నపుంసకుడిగా మారుతావని అంటుంది. ఊర్వశి శాపం వల్ల పాండవులు అజ్ఞాతవాస సమయంలో ఉన్నప్పుడు అర్జునుడు బృహన్నల నపుంసకుడిగా మారతాడు. అజ్ఞాతవాసం ముగియగానే ఆ శాపం పోతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.